Hi friends, Telangana D S C social school assistant test series friends ఇది. ఎవరైనా ఈ టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ యాప్ లింక్ ఉంటుంది. సో యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత స్టోర్లోకి వెళ్తే మీకు T G D S C test series అని కనబడుతుంది. సో ఇందులో టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ టు లైన్ కవర్ చేస్తూ ప్రిపేర్ చేస్తున్నాను టెస్ట్ సిరీస్. రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి. So validity up to D S C exam వరకు ఉంటుంది. ఎన్నిసార్లు అయినా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. శాతవాహనులు ఇరవై ఒకటి నుంచి నలభై ప్రశ్నలు ఇంటర్ కంటెంట్. మొదటి శాతకర్ణి గురించి సరి అయినది గుర్తించండి. ఇతడు సిముకుడి కుమారుడు, కరెక్ట్. కృష్ణుడి తర్వాత రాజయ్యాడు, కరెక్ట్. ఇతడి విజయాలు నానేఘాట్ శాసనంలో పేర్కొనడమైంది. ఈ శాసనాన్ని చెక్కించినది దేవి నాగానిక. ఈమె మహారఠి త్రణకైరో కుమార్తె, కరెక్ట్. ఈమె మొదటి శాతకర్ణి భార్య దేవి నాగానిక. సో పైవన్నీ సరైనవే. శాతకర్ణి వన్ గురించి సరైనది కానిది గుర్తించండి. పద్దెనిమిది ఏళ్ల వరకు పరిపాలించాడు, కరెక్ట్. మగధరాజు పుష్యమిత్ర శుంగుడికి, కళింగరాజు ఖారవేలుడికి, గ్రీకు బ్యాక్ట్రియన్ రాజు డెమిట్రియస్కి సమకాలీకుడు శాతకర్ణి వన్, కరెక్ట్. తన సామ్రాజ్య విస్తరణలో భాగంగా నాగానికను వివాహం చేసుకున్నాడు, కరెక్ట్. తూర్పున ఉన్న మాల్వా ప్రాంతాల్ని ఆక్రమించాడు. సో ఇందులో సరికానిది ఆప్షన్ డి, తూర్పున కాదు పశ్చిమాన ఉన్న మాల్వా ప్రాంతాల్ని ఆక్రమించుకున్నాడు. ఖారవేలుడు ఏ తీర ప్రాంతాల్ని శాతవాహనుల నుండి ఆక్రమించి తన రాజ్యంలో విలీనం చేసుకున్నాడు? ఆన్సర్ తూర్పు తీర ప్రాంతాలను. ఈ విషయాల్ని తెలియజేస్తున్న ఖారవేలుడి శాసనం హతిగుంఫ శాసనం. శాతకర్ణి తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి సరైన కారణాల్ని గుర్తించండి. పుష్యమిత్ర శుంగుడు సహాయం చేయడం రాంగ్. గ్రీకు బ్యాక్ట్రియన్ రాజు డెమిట్రియస్ భారతదేశానికి వచ్చి సహాయం చేయడం రాంగ్. సో ఏది సరికాదు ఆన్సర్ అవుతుంది. సో పుష్యమిత్ర శుంగుడు అప్పటికే మరణిస్తాడు. గ్రీకు బ్యాక్ట్రియన్ రాజు డెమిట్రియస్ భారతదేశం నుండి నిష్క్రమిస్తాడు, అంటే భారత్ని వదిలి వెళ్తాడు. సో ఈ రెండు కారణాలు శాతకర్ణి తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి కారణమయ్యాయి. సో పుష్యమిత్ర శుంగుడు మరణించడం, డెమిట్రియస్ భారత్ నుండి నిష్క్రమించడం వల్ల శాతకర్ణి తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి వీలైంది. శా కింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. శాతకర్ణి వన్ విజయాల్ని నానే ఘాట్ శాసనం తెలియజేస్తుంది, కరెక్ట్. నాగానికతో వివాహం జరగడం వల్ల శాతవాహనుల సామ్రాజ్యం తూర్పు తీరం వైపు విస్తరించింది, కరెక్ట్.
సారీ కరెక్ట్ కాదు ఇది. సో సామ్రాజ్యం శాతవాహనుల సామ్రాజ్యం నాగానికతో వివాహం జరగడం వల్ల పశ్చిమ తీరం వైపుకి విస్తరించింది. మౌర్యుల ఆధీనంలో ఉన్న పశ్చిమ మాల్వాను గంగా నది లోయలోని విదర్భను ఆక్రమించుకొని శాతకర్ణి వన్ దక్షిణాధిపతి అనే బిరుదుని పొందాడు. ఇది రాంగ్. విదర్భను నర్మదా నదీ లోయలోని విదర్భను ఆక్రమించాడు. సో ఇది గంగా నది లోయ కాదు, నర్మదా నది లోయ. ఇది విదర్భను పశ్చిమ మాల్వాను ఆక్రమించి పొందిన బిరుదు సామ్రాజ్యాధిపతి. సామ్రాజ్యాధిపతి అనే బిరుదుని పొందాడు. రెండు అశ్వమేధ ఒక రాజయు రాజసూయ యాగాన్ని జరిపి సామ్రాజ్యాధిపతిగా బిరుదుని సాధించ బిరుదుని బిరుదుని ధరించాడు. సో ఇది కూడా రాంగ్. సో రెండు అశ్వమేధ ఒక రాజసూయ యాగాన్ని జరిపి పొందిన బిరుదులు సామ్రాట్ మరియు దక్షిణాధిపతి. సో నాగానికతో వివాహం జరగడం వల్ల పశ్చిమ తీరం వైపు సామ్రాజ్యం విస్తరించింది. మౌర్యుల ఆధీనంలో ఉన్న పశ్చిమ మాల్వాని నర్మదా నది లోయలోని విదర్భను ఆక్రమించుకొని శాతకర్ణి వన్ పొందిన బిరుదు సామ్రాజ్యాధిపతి. రెండు అశ్వమేధ ఒక రాజసూయ యాగాన్ని జరిపి సామ్రాట్ దక్షిణాధిపతి అనే బిరుదుల్ని పొందాడు. సో ఇందులో సరైంది ఆప్షన్ ఏ. జైన బౌద్ధ మతాల ప్రాబల్యం మొదలయ్యాక యజ్ఞకర్మలు, వైదిక ధర్మాలు, గోదానాలు తిరిగి ప్రారంభించడం అనేది ఎవరి కాలంలో జరిగింది అని చెప్పవచ్చు. ఆన్సర్ శాతకర్ణి వన్ లేదా మొదటి శాతకర్ణి కాలంలో జరిగింది. శాతకర్ణి వన్ నాణేలు లభించని ప్రదేశం. సో మధ్యప్రదేశ్లో లభించాయి, మహారాష్ట్రలో లభించాయి, మధ్యప్రదేశ్లో లభించాయి, సో తెలంగాణలో లభించాయి. లభించని ప్రాంతం ఉత్తరప్రదేశ్. సో ఇందులో ఆన్సర్ ఉత్తరప్రదేశ్. శాతకర్ణి వన్ గురించి సరైంది. నాసిక్ గుహల్లో తన పూర్వీకుల చిత్రాలను చెక్కించాడు. సో ఇది రాంగ్. నాసిక్ గుహలు కాదు, ఇది నానే ఘాట్ గుహల్లో తన పూర్వీకుల చిత్రాల్ని చెక్కించాడు. శాతకర్ణి వన్ తాను చెక్కించిన గుహ చిత్రాల్లో తనని తాను రాయసిముఖ శాతవాహన సిరిమావోగా వర్ణించుకున్నాడు. సో ఇది రాంగ్. శాతకర్ణి వన్ తాను చెక్కించిన గుహ చిత్రాల్లో సిముకుడిని రాయసిముఖ శాతవాహన సిరిమావోగా వర్ణించాడు. శాతకర్ణి వన్ తర్వాత పాలించిన రాజులు పూర్ణోత్సంగా మరియు స్కందస్తంభి. కరెక్ట్. వీరి సమయంలో దక్షిణ భారతదేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడింది. సో ఇది రాంగ్, దక్షిణ కాదు, ఉత్తర భారతదేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడింది. సో నానే ఘాట్ గుహల్లో తన పూర్వీకుల చిత్రాల్ని చెక్కించినది మొదటి శాతకర్ణి. తనని తాను సారీ శాతకర్ణి వన్ తాను చెక్కించిన గుహ చిత్రాల్లో సిముకుడిని రాయసిముఖ శాతవాహన సిరిమావోగా వర్ణించాడు. సో వర్ణించాడు.
వీరి సమయంలో సో దీని కంటిన్యూషన్ ఇది. శాతకర్ణి వన్ తర్వాత పాలించిన రాజులు పూర్ణోత్సంగా, స్కందస్తంభి. సో వీరి సమయంలో ఉత్తర భారతదేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడింది. సో ఇందులో సరైనది ఆప్షన్ త్రీ సి. కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. శాతకర్ణి వన్ చక్రవర్తిగా కీర్తింపబడ్డాడు. రాంగ్. ఇతడు మగధ, కళింగ మొదలైన రాజ్యాల్ని ఆక్రమించాడు. రాంగ్. ఒకవేళ సో దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏబి సరికాదు. ఒకవేళ ఇక్కడ శాతకర్ణి టూ చక్రవర్తిగా కీర్తింపబడ్డాడు అని ఉంటే సో ఆన్సర్ అనేది టూ అయి ఉండేది, ఏ సరైనదై ఉండేది, బి సరైనదై ఉండేది. శాతకర్ణి టూ మగధ, కళింగ మొదలైన రాజ్యాల్ని ఆక్రమించాడు. సో ఏకి బి కారణమై ఉండేది. శాతకర్ణి టూ చక్రవర్తిగా కీర్తింపబడ్డాడు, దీనికి కారణం ఇతడు మగధ, కళింగ మొదలైన రాజ్యాల్ని ఆక్రమించడం. సో ఇది శాతకర్ణి వన్ కాబట్టి answer option four. Satakarni one sorry Satakarni two మహాయోధుడు, గొప్ప విజేత, అపరిమిత సైన్యాన్ని సమకూర్చుకొని మగధ, కళింగ మొదలైన రాజ్యాల్ని ఆక్రమించి చక్రవర్తిగా కీర్తింపబడ్డాడు. శాతకర్ణి టూ గురించి సరికానిది గుర్తించండి. మగధ సామ్రాజ్యాధిపత్యం వహించిన దక్షిణాపద పాలకుల్లో అగ్రగణ్యుడు శాతకర్ణి టూ. కరెక్ట్. సుదీర్ఘకాలం పాలించాడు. కరెక్ట్. మహాయోధుడు, గొప్ప విజేత. కరెక్ట్. సో చక్రవర్తిగా కీర్తింపబడ్డాడు కాబట్టి మహాయోధుడు, గొప్ప విజేత. అయితే ఇతడి పాలనా కాలంలో ఎలాంటి ప్రజోపయోగ కార్యక్రమాలు జరగలేదు. సో ఇది రాంగ్. తన సుదీర్ఘ పాలనా కాలంలో సుస్థిరమైన పాలనను ఏర్పరిచి ప్రజా ఉపయోగ కార్యక్రమాల్ని చేపట్టాడు. సో సరికానిది ఆప్షన్ డి. సుస్థిర పాలనను ఏర్పరిచి ప్రజోపయోగ కార్యక్రమాల్ని చేపట్టినది శాతకర్ణి, రెండవ శాతకర్ణి లేదా శాతకర్ణి టూ. రెండవ శాతకర్ణి తర్వాత ఎందరు బలహీన రాజులు పాలించారు? ఆన్సర్ ఎనిమిది మంది. వీరి తర్వాత సింహాసనానికి వచ్చిన రాజుల్లో ముఖ్య ముఖ్యమైన రాజు పులోమావి వన్. చాలామంది చరిత్రకారుల ప్రకారం కణ్వ రాజైన సుశర్మను సంహరించి కణ్వ వంశాన్ని అంతమొందించి మగధను ఆక్రమించినది ఎవరు? ఆన్సర్ పులోమావి వన్. శాతవాహనుల స్వతంత్ర పాలన ఎవరి కాలంలో ప్రారంభమైంది? ఆన్సర్ పులోమావి వన్. గౌతమిపుత్ర శాతకర్ణి గురించి సరి అయినది కానిది గుర్తించండి. ఇతడు ఇరవై మూడవ రాజు. కరెక్ట్. సువిశాల సామ్రాజ్య నిర్మాతగా పేరొందాడు. కరెక్ట్. ఇతడు సింహాసనాన్ని అధిష్ఠించే నాటికే శాతవాహన రాజ్యం అల్లకల్లోలమై అంతర్గత దాడులకు బలై ఉంది. సో ఇది రాంగ్. అంతర్గత కాదు, విదేశీ దాడులకు బలైపోయి ఉంది. శాతవాహ గౌతమిపుత్ర శాతకర్ణి సింహాసనం అధిష్ఠించే నాటికి విదేశీ అంతర్గత దాడులకు విదేశీ దాడులకు బలైపోయి ఉంది. సో విదేశీ అనేది కరెక్ట్ ఇక్కడ. సో ఇతడి విజయాల్ని, గౌతమిపుత్ర శాతకర్ణి విజయాల్ని పేర్కొంటున్న శాసనాలు నాసిక్ కార్లే. కరెక్ట్. ఇందులో సరికానిది ఆప్షన్ సి. సో శాతవాహనులో గొప్ప రాజు గౌతమిపుత్ర శాతకర్ణి. సరికాని వాక్యాన్ని గుర్తించండి. గౌతమిపుత్ర శాతకర్ణి సింహాసనాన్ని అధిష్ఠించే నాటికి శాతవాహన రాజ్య భూభాగాలపై పశ్చిమ క్షాత్రపులు దండెత్తారు. కరెక్ట్. మాల్వా, సౌరాష్ట్రాలను పాలించినది పశ్చిమ క్షాత్రపులు. కరెక్ట్. పశ్చిమ క్షాత్రపులు శాతవాహన రాజ్యంపై దండెత్తి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాల్ని ఆక్రమించారు. కరెక్ట్. పశ్చిమ పశ్చిమ క్షాత్రపుల్ని మూడు శాఖలుగా వర్గీకరించారు. సో ఇది రాంగ్, రెండు శాఖలు, ఒకటి క్షహరాటులు, రెండు కర్దమకులు. సరికానిది గుర్తించండి. గౌతమిపుత్ర శాతకర్ణికి సమకాలీకులు భూమకుడు మరియు నహపానుడు. కరెక్ట్. కర్దమాక రాజులైన చెస్తనుడు, రుద్రదమనుడులకు శాతవాహన రాజులతో సంబంధాలున్నాయి. కరెక్ట్. రుద్రదమనుడి వారసులు రెండవ చంద్రగుప్తుడి విక్రమాది రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడి కాలం వరకు పాలించారు రుద్రదమనుడి యొక్క వారసులు. కరెక్ట్. గౌతమిపుత్ర శాతకర్ణి సింహాసనం అధిష్ఠించిన వెంటనే క్షహరాటులతో తలబడ్డాడు. రాంగ్. గౌతమిపుత్ర శాతకర్ణి సింహాసనం అధిష్ఠించిన వెంటనే ఆంతరంగిక పరిపాలనా వ్యవస్థను, సైన్యాన్ని బలోపేతం చేశాడు. ఇది కూడా రాంగ్. సో గౌతమిపుత్ర శాతకర్ణి సింహాసనం అధిష్ఠించిన చాలా సంవత్సరాల వరకు ఆంతరంగిక పాలనా వ్యవస్థను, సైన్యాన్ని బలోపేతం చేశాడు. ఆ తర్వాతనే క్షహరాటులతో తలబడ్డాడు. సో ఇందులో సరికానిది ఆప్షన్ డి మరియు ఈ. సో గౌతమిపుత్ర శాతకర్ణి సింహాసనం అధిష్ఠించిన తర్వాత చాలా సంవత్సరాల వరకు అంతరంగిక పాలనా వ్యవస్థను, సైన్యాన్ని బలోపేతం చేశాడు. ఆ తర్వాత క్షహరాటులతో తలబడ్డాడు. నహపానుడి అల్లుడు ఋషవదత్తుడు శాతవాహన సేనల చేతిలో పరాజితుడై అంటే ఓడిపోయి చంపబడినట్లు తెలియజేస్తున్న శాసనం ఏది? ఆన్సర్ నాసిక్ శాసనం. నాసిక్ శాసనం ప్రకారం సరైంది. నహపానుడిని గౌతమిపుత్ర శాతకర్ణి ఓడించినట్లు తెలియజేస్తుంది. నాసిక్ శాసనం అనేది గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క సైనిక విజయాల్ని వర్ణిస్తుంది. గౌతమిపుత్ర శాతకర్ణిని క్షహరాట వంశ నిరవశేషకర అనే బిరుదుతో వర్ణిస్తుంది. కరెక్ట్. శక, యవన, పహ్లవ రాజులపై విజయం సాధించినట్లు పేర్కొంటుంది. కరెక్ట్. పైవన్నీ సరైనవే. నాసిక్ శాసనం ప్రకారం గౌతమిపుత్ర శాతకర్ణి ఏ ప్రాంతాలకు అధిపతి? అసిక, అశోక, అవంతి, అకార. కరెక్ట్. సూరత, కకూర, అపరాంత. కరెక్ట్. విదర్భ, మూలక. కరెక్ట్. సో పైవన్నీ సరైనవే. సో నాసిక్ శాసనం ప్రకారం వీటన్నింటికి అధిపతి గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదుల్లో సరైనది ఏకబ్రాహ్మణ. కరెక్ట్. ఆగమ నిలయ. కరెక్ట్. క్షత్రియ దర్పమాన. కరెక్ట్. శాతవాహన కుల యశ ప్రతిష్టాపనాకర ప్రతిష్టాపనాకార. కరెక్ట్. సో పైవన్నీ సరైనవే. Thank you friends. Please subscribe this channel and please share this video. Thank you for watching.